UPSC పరీక్ష ఫలితాల్లో ఆల్ ఇండియా లెవెల్ 2023లో 54 ర్యాంకులు సాధించామన్నారు Sarat Chandra IAS academy director Sarat Chandra. AP, తెలంగాణలో 17 ర్యాంకులను తమ విద్యార్థులు సాధించారన్నారు. ఆల్ ఇండియా 3, 5, 16, 19 ర్యాంకులతో పాటు 780, 892 ర్యాంకులు సాధించిన ఉదయ్ కృష్ణారెడ్డి, షాహిల్ మీనాల్ను సన్మానించారు. ఉదయ్ కృష్ణారెడ్డి చిన్నప్పుడే తల్లిదండ్రులను కోల్పోయి తెలుగు మీడియంలో చదువుకున్న నిరుపేద. ఈ ర్యాంక్ సాధించడం తమకు గర్వకారణమన్నారు. కారణంగా సివిల్స్ కు ప్రిపేర్ అయినట్లు తెలిపారు. నాలుగో ప్రయత్నంలో తనకి ర్యాంక్ వచ్చిందన్నారు. శరత్ చంద్ర అకాడమీ సహకారంతో ఈ ర్యాంక్ సాధించినట్లు తెలిపారు.
శరత్చంద్ర ఐఏఎస్ అకాడమీకి ఈ సంవత్సరం 54 ర్యాంక్స్ వచ్చాయి. అందులో ఒక 17 ర్యాంక్స్ దాకా ఏపీ, తెలంగాణ స్టూడెంట్స్కి వచ్చాయి. రిమైనింగ్ ర్యాంక్స్ మా విజయవాడ, Hyderabad బ్రాంచ్ అనే కాకుండా ఆన్లైన్ క్లాసెస్ నుంచి, ఇంటర్వ్యూ గైడెన్స్ నుంచి, టెస్ట్ సెషన్స్ రావడం జరిగింది. అయితే ఇందులో ర్యాంక్ 3 అనన్య రెడ్డి మన దగ్గర ఇంటర్వ్యూ గైడెన్స్ తీసుకుంది. ర్యాంక్ 5 రుహాని లాస్ట్ 2 ఇయర్స్ నుంచి కూడా గైడెన్స్ తీసుకుంటున్నారు. అలాగే 16th rank, 19th, 24th ఈ రకంగా 54 ర్యాంక్స్ రావడం జరిగింది. అయితే ఇందులో ఈ సంవత్సరం వచ్చిన ర్యాంక్స్లో ఒక స్పెషల్ ర్యాంక్ మనకి ఏంటంటే ఉదయ కృష్ణది. ఈ రకంగా ప్రతి ఒక్క స్టూడెంట్ నుంచి కూడా ఎవరైతే సివిల్స్ కొడదాం అనుకుంటున్నారో వాళ్ళు ఇన్స్పైర్ అవ్వచ్చు. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ వచ్చినప్పటికీ మీరు 10th inter degree marks తక్కువ వచ్చినప్పటికీ కూడా డెడికేషన్ కష్టపడితే ర్యాంక్ వస్తుందని ప్రూవ్ చేయొచ్చు.